ఆగస్టు పదిహేనో తారీఖు నుండి తక్కువ రేటుకే ఈరోజు మనం చూసాం అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం అవబోతున్నట్టుగా సమాచారం స్పష్టంగా వచ్చేసింది. వంద క్యాంటీన్లు ఫస్ట్ ఇనీషియల్గా స్టార్ట్ చేయబోతున్నారు. అయితే మీరు ఎలా చూస్తున్నారు ఈ యొక్క మొత్తం ఆర్గనైజేషన్ని? ఇస్కాన్ వారికి, అక్షయ పాత్ర ఫౌండేషన్ వారికి ఈరోజు ఈ మొత్తం కాంట్రాక్ట్ని చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. అంటే ఇక్కడ ఆయన ట్రాన్స్పరెన్సీ చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే బయట ఎవరికైనా అప్పచెప్పినా కొంచెం వాళ్ళు డబ్బులు తీసుకునే క్రమంలో ఏమన్నా చేయొచ్చు, అంటే క్వాలిటీని తగ్గించవచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఈ యొక్క సంస్థకి ఇవ్వడం ద్వారా నాణ్యమైనటువంటి ఈరోజు ఫుడ్ అనేది ప్రజలకు అందజేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది. కానీ వైసీపీ వారు మాత్రం ఇది చాలా డబ్బులు వృధా చేసే చర్య అని, పబ్లిసిటీ స్టంట్ అని ఈరోజు ఇష్టానుసారంగా ఈ అన్నా క్యాంటీన్ల మీద కూడా దాడి చేస్తున్నారు. సో మీరేమంటారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించారు, ఆ ఎన్టీఆర్ రామారావు గారు పేరు పెట్టడానికి కూడా ఈరోజు తప్పు పడుతున్నారు వైసీపీ వారు. అదేవిధంగా రంగులు కూడా టీడీపీ వేశారని చెప్పి ఎలా యథావిధిగా వారు గట్టిగా ఈరోజు టీడీపీని ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? మరి
మనకి పురాణ కాలం నుంచి కూడా సుబ్బు గారు అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది అన్నారు. ఈ అన్నదాన ప్రక్రియ అనేది వేదకాలం నుంచి వస్తుంది, ఇప్పుడు కాదు ఇది. రాజులు పరిపాలించేటప్పుడు ప్రతి గ్రామంలోన ఏదో ఒక టెంపుల్ నిర్మాణం చేసి ఆ టెంపుల్ దగ్గర ప్రసాదం అనే రూపంలో పౌష్టికాహారాన్ని అందించాయి. ఈ విశ్వవిద్యాలయాలు ఇప్పుడు వచ్చినాయి, ఈ కార్పొరేట్ కల్చర్ ఇప్పుడు వచ్చింది. అయితే మనకి ఏ మీకు సామవేదం తీసుకున్నా, అథర్వణ వేదం తీసుకున్నా, ఋగ్వేద కాలం తీసుకున్నా, ఏ కాలం తీసుకున్నా కూడా ఆ రోజుల్లో మనకి అన్నీ అదే, సంస్కృతిని నేర్పించేది అదే, కోర్టు అదే, పౌష్టికాహారం అదే, ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ అదే, జీవన విధానాన్ని మొత్తం తెలియజెప్పేది మంచి చెడులు అన్నీ కూడా. ఈరోజు మనం ఏంటంటే సరళీకరణ ఆర్థిక విధానాల్లో మూలంగా రకరకాలుగా రూపాంతరం చెందుద్ది. ఈ పరిమాణ క్రమంలో అన్నదానాల్లో మించిన గొప్పదానం లేదు. ఎందుకంటే మనకి పెద్ద ఒక ఆముంది, డొక్కా సీతమ్మ గారని. వాళ్ళు అప్పుడు బాగా ఉన్నవాళ్ళైతే ఆకలితో ఉన్నవాళ్ళందరికీ డొక్కా సీతమ్మ ఇంటికి పోతే అన్నం పెట్టేది. అది మన సాంప్రదాయం కూడా. ఈరోజు ఈ యొక్క జాయింట్ ఫ్యామిలీలై న్యూక్లియర్ ఫ్యామిలీ, చిన్న చిన్న కుటుంబాలు అయిపోయి ఉరుకులు పరుగులు జీవితంలో అందరూ ఉద్యోగస్తులు పోతుంటారు, లేకపోతే కూరగాయలు అమ్ముకోవటానికి పట్టణానికి పోతుంటారు, తర్వాత చదువుకోవటానికి విద్యార్థులు పోతుంటారు, కొంతమంది హాస్టల్లో ఉండి సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉండి చేసుకుంటారు. అంటే విభిన్న వర్గాలు, విభిన్న రకాల ప్రజలు ఏదో ఒక పట్టణానికి పోయి తిరిగి వస్తూ ఉంటారు. కూరగాయలు అమ్ముకునేవాళ్ళు కావచ్చు, తర్వాత ఏదైనా పని మీద పోయి వచ్చేవాళ్ళు కావచ్చు, తర్వాత మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు కావచ్చు, రకరకాల వ్యక్తులందరూ ఆయా రీతులు వృత్తి రీతుల మధ్య పట్టణానికి పోయి తిరిగి వస్తుంటారు. ఇలా ఏదన్నా హోటల్కి పోవాలంటే నాకు తెలిసిన వరకు ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు ఇవాళ ధర ఉంది. బేసిక్ ప్రైస్ మినిమం ఎనభై రూపాయలు ఉంది. అక్కడి నుంచి నూట అరవై రూపాయల దాకా ఉంటుందన్నమాట. అప్పుడు ఏదన్నా పని మీద పోయినాడు, ఒక రైతుండు కూరగాయలు అమ్ముకోవటానికి పట్టణానికి పోయిండు, లేదు ఇంకొక సరుకులు అమ్ముకోవటానికి పోయిండు, ఐదు రూపాయలకి ఫుడ్ చిక్కుతుందంటే పోయి పరిశో ఐదు రూపాయలతో తినేసి వస్తాడు కదా. అందువల్ల ఏంటంటే అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదన్నది. ఎవరైనా పేద ప్రజలు అందరూ పోరు కదా అది అక్కడికి, ఎవరు పోతారు? ఆకలితో ఉన్నోడు పోతారు, ఏమన్నా బాగా డబ్బున్నోడు కారుల్లో తిరిగేవాడేం పోడు కదా. ఎవరైతే ఉపాధి కోసం ఇప్పుడు టాపీ మేస్త్రులు ఉన్నారు, పని చేసుకుంటారు, ఆడ భోంచేస్తారు, మళ్ళీ వాళ్ళ పనిలేక వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లా సకల జనులకి ఉపయోగమైనటువంటి పథకం ఈ యొక్క అన్నదానం కార్యక్రమం అనేది గొప్ప పథకం అన్నమాట. ఎందుకంటే మీరు బాగా ఆలోచిస్తే ఆ రోజుల్లో నీటిపారుదల వ్యవస్థ తక్కువగా ఉండి గోదావరి జిల్లాలో వరి అధికంగా పండేది. కొంచెం నెల్లూరు డెల్టా ఒకటి, కృష్ణా డెల్టా ఒకటి, మనకి కోనసీమ డెల్టా ఒకటి, దివిసీమ, కోనసీమ, తర్వాత మనకి ఇక్కడ వరి పండేది. అంటే కొంతమందికి మాత్రమే తెల్లన్నం ఉండేది. ఆ రోజుల్లో ఏం చేసేదంటే మనకి రాగులు, జొన్నలు, ఈ మిల్లెట్స్ ఎక్కువగా పండేవాళ్ళు. ఇప్పుడు రాయలసీమ ప్రాంతం తీసుకున్నా, ఈ నెల్లూరు జిల్లాలో కనిగిరి ప్రాంతం ఈ తీసుకున్నా కూడా సద్దలు, జొన్నలు, రాగులు, రాగి సంగటి తినేది అలవాటు ఉండేది. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు పేద ప్రజలు కూడా తెల్లన్నం తినాలన్న ఉద్దేశంతోనే రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టింది ఆయన, పెద్ద ఆయన. పేదలకు కూడా బియ్యం ఇస్తే అన్నం వండుకొని తింటారు అని చెప్పి ఆ ఉద్దేశంతో అప్పుడు అన్నదాన కార్యక్రమం అది, అన్నం తెల్లన్నం అందరు తినాలన్న ఉద్దేశంతో పెట్టారు. ఇది అద్భుతమైన పథకము. ఈ పథకానికి అయ్యే పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఎంత ఖర్చో చెప్పనా, సజ్జల రామకృష్ణారెడ్డి జీతం అంత అవద్ది, అంతకు మించి ఎక్కువ కాదు. సజ్జలోడు మేసినంతదే సరిపోద్ది. లేదంటే ఢిల్లీలో కూర్చొని దేవులపల్లి అమర్గాడు నిన్న తీసాం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నూట ఆరు కోట్లు మొత్తం టోటల్ లోడుతా ఉన్నాము.
ఏంటి ఓ వ్యక్తికి నూట ఆరు కోట్ల?
నూట ఆరు కోట్లు ఐదేళ్లలో దేవులపల్లి అమర్గాడు ఢిల్లీలో తినేసిన డబ్బు. వాడి మీద కేసు పెడుతున్నాం సిఐడిలో. మా టీం అదే పనిలో ఉన్నాం. ఈ నలుగురు ఎవరెవరు, సాక్షిలో పనిచేసినటువంటి కేఎస్ఆర్ గాడు ఒకడు, తర్వాత విజయబాబు ఒకడు, తర్వాత దేవులపల్లి అమర్గా ఒకడు, తర్వాత వీళ్ళు ఒక నలుగురు ఉన్నారు. ఈ నలుగురు తిన్న సొమ్ము బైర్లు గమ్మే డేటా బయటకు వస్తుంది. అంటే వీళ్ళు దోచుకున్న సొమ్ము, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము. దాంట్లో నిన్న జర్నలిస్టులు కూడా మాతో ఏమన్నారంట, పెట్టొద్దండి, ఏందిరా పెడితే ఏమవుద్దిరా బాయ్ అన్న. మనకి సంఘటిత నిధికి ఇవ్వమని అడుగుతున్నాం, మీరు తీసుకునే దానికి అర్హులు కాదు. వందల కోట్లు ఒక్క దేవులపల్లి అమర్గాడే నూట ఆరు కోట్లు ఢిల్లీలో ఉండి కొట్టేసిందంటే ఇంక కేఎస్ఆర్ గాడు ఎంత తిని ఉంటాడు, విజయబాబు గాడు ఎంత తిని ఉంటాడు, వీళ్ళందరూ తిన్న సొమ్ము అవన్నీ కంట్రోల్. ఇప్పుడు పేపర్ యాళ్ళు ముసుగులో, పేపర్ల యాళ్ళు ముసుగులో ఆరు వందల యాభై కోట్లు సాక్షి పేపర్, సాక్షి టీవీ తినేసింది కదా. అంతకాడికి ఏమన్నా ఎక్కువ అవద్దా? కాదు కదా. అంటే ఇప్పుడు మొన్న రెండు వేలు ఇచ్చారు సుబ్బు గారు కేంద్ర ప్రభుత్వం రైతులకి, అంటే రైతు భరోసా కింద రెండు వేలు ఇచ్చారు.
అవును.
ఆ రెండు వేలు అప్పుడు పేపర్లు యాడ్ వేయలేదుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఫ్రంట్ లైన్లో యాడ్ వేయాలంటే ఒక్కొక్క పేపర్కి పాతిక లక్షలు ఖర్చు వస్తుంది. అవన్నీ మొన్న తగ్గించాడు కదా. అందువల్ల ఏంటంటే మనకి ఎక్కువగా అధికంగా ఖర్చు పెట్టే డబ్బులు వృధా ఖర్చు పెట్టేయన్ని మిగిల్చుకుంటూ ఇటువంటి కార్యక్రమంలో ఎన్నో చేయొచ్చు అనమాట. ఈ బొమ్మలు వేసుకునేది, రంగులు వేసుకునేది, ఈ రంగులు పథకం కింద వేయటానికి ఎంత అయింది, తీయటానికి ఎంత అయింది, రెండింటికి కలిపి ఐదు వేల కోట్లు అయింది. ఏముంది రంగులు, వైసీపీ రంగులు వేసుకోవడానికి నాడు నేడు పథకం కింద అట్లా చేసి రాష్ట్రాన్ని మొత్తాన్ని అప్పుల కుప్పగా చేసిపోయారు సుబ్బు గారు.
వైసీపీ వారు
చిన్న అప్పుల కళ్ళు బైర్లుగా అమ్ముతుండే. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు మన శ్వేతపత్రం రిలీజ్ చేసిండు. చెల్లించాల్సిన అప్పులు లక్ష ముప్పై ఐదు వేల కోట్లు, టోటల్గా పదకొండు లక్షల కోట్లు ఉండే. ఇంకా కొంత లోడాల్సిన ప్రక్రియ కూడా ఉందన్నమాట.
ఇంకో రెండు లక్షల కోట్లు యాడ్ అవుతాయి అనుకున్నా.
మనకి మనకి వాళ్ళు ఇవ్వటంలా, ఎందుకంటే వాళ్ళు అడిగినా కూడా లెక్కపత్రం ఇవ్వడంలా. అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ వచ్చి అరవై రోజుల్లోనే ఆల్రెడీ పింఛన్ పథకాన్ని లాంచ్ చేశారు. ఎప్పుడన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఒకటే జీతం తీసుకున్నారా? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సామాజిక భద్రతా పెన్షన్లు కానీ, తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కానీ ఒకటో తేదీ ఇస్తున్నారుగా, అందువల్ల ఇస్తున్నారు.
అంతేగా.
అందువల్ల అన్నదాన కార్యక్రమం అనేది అద్భుతమైన ప్రక్రియ. కాలేజీ విద్యార్థులు అంటే ఇంటర్మీడియట్ చదువుకునేవాళ్ళు, ఐఐటి చదువుకునేవాళ్ళు, బీటెక్ చదువుకునే పిల్లలు కానీ, అంటే డైలీ పోయి వచ్చే పిల్లలు ఐదు రూపాయలకు భోజనం చేయటం అంటే అత్యున్నతమైన పథకము ఇది. మన ఇంటర్మీడియట్ పాఠశాలల్లో కూడా ఇళ్ళకే ఇచ్చారు, క్వాలిటీ ఫుడ్ ఉంటుందని చెప్పి.
ఓకే
వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆకలితో ఉండకూడదనే ఒక కాన్సెప్ట్ తీసుకుని హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు అక్షయ పాత్ర అని పెట్టుకొని ప్రభుత్వ స్కూళ్ళల్లో పేద విద్యార్థులు చదువుతుంటారు కాబట్టి ఓ నాణ్యమైనటువంటి ఫుడ్ అందించాలని చెప్పి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారు.
ఓకే.
దానికి ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలనుకుంటే వీళ్ళంతా విధ్వంసం చేసిపోయారు కాబట్టి ఈ జగనాసురుడు ఇప్పుడు ఒక వంద రెడీ అయిని రేపు దేశానికి స్వతంత్రం వచ్చినట్టు అన్నార్తులకి ఆకలి తీర్చేదానికి స్వతంత్రం వస్తుంది రేపు.
ఇప్పుడు వైసీపీ వారి పెద్ద వాదన ఏంటంటే ఇప్పుడు హోటల్ బిజినెస్లో ఈ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వారికి ఏమైనా దీని ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
ఏముండదు, సమస్య ఉండదు, ఆ అస్సలకి సమస్య ఉండదు.
అది ఎలా ఉండదు,
ఆ హోటల్లోకి పోయి తినే కెపాసిటీ ఉంటే వీళ్ళకి వాళ్ళు పొట్ట మార్చుకోడైనా పోతారు.
వాళ్ళు ఎక్కడ తినరు.
కానీ మీరు గుంటూరులో చూడండి, జిన్నా టవర్ దగ్గర కూరగాయలు అమ్ముకుంటుంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పొన్నూరు, తెనాలి ఆ ప్రాంతం నుంచి వచ్చేసి దాదాపుగా నాకు తెలిసి ఒక ఐదు ఆరు వందల మంది ఉంటారు. ఏది ఆకుకూరలు కాయగూరలు అమ్ముకొని మరి సాయంత్రానికి బస్సు ఎక్కి వెళ్ళకపోయేవాళ్ళు. తర్వాత రైతు బజార్లు ఉంటాయి. రైతు బజార్లోకి రైతులు కూరగాయలు తెస్తారు. ఈ కూరగాయలు తెచ్చి అక్కడ అమ్ముకొని రైతు బజార్లో వాళ్ళ డబ్బులు వాళ్ళు ఎత్తుకొని పోతుంటారు. ఇటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడుద్ది. ఇది పంటలు పండించే అన్నదాతలైనటువంటి రైతులకే ఉపయోగపడుతుంది. తర్వాత రోజు రిక్షా బండ్లు లాగే వాళ్ళు ఉంటారు, ఆటో డ్రైవర్లు ఉంటారు. వాళ్ళు వచ్చే ఇన్కమ్ ఎంత వస్తుంది? తక్కువ వస్తుంది అనమాట. అందువల్ల ఇటువంటి వాళ్ళు అందరికీ ఉపయోగపడతాయి, చేతి వృత్తుల పని వాళ్ళకి ఉపయోగపడతాయి.
అవును.
కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలా కానీ అన్నాన్ని ఎవడన్నా రోడ్డు మీద బారేస్తాడా? అప్పుడు అందువల్ల ఏంటంటే ఈ వీళ్ళకి దోచుకోవడం దాచుకోవడం తప్ప యువజన శ్రామిక రైతు పార్టీకి రెండో తెలియదు. వాళ్ళకి ఒకటి ఈ రాష్ట్రంలో ఏమి సాధించారు అంటే చెప్పుకోవటానికి ఒక్కట్లేదు సుబ్బు గారు. ఒక్కటి ఇరిగేషన్ సెక్టార్ తీసుకుంటే ఏ గవర్నమెంట్ అయినా ఏదో ఒకటి కట్టి జాతికి అందించిపోతారు. గడిచిన ఐదేళ్లలో ఇరిగేషన్ అంతా గోవింద, ఇండస్ట్రియలైజేషన్ చూస్తే గోవింద, తర్వాత ఏ సెక్టార్లో IT sector చూస్తే గోవింద. అవునా, అన్ని సెక్టార్లని పొడావు పెట్టేసిండు. లేదంటే ఏందో నేను పెంచినా నీ నేనిచ్చినా నేనిచ్చినా అని అంటుండు. ఆయన ప్రజలకి ఇచ్చింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అయితే ఈయన నాకేసింది ఎన్ని లక్షల కోట్లు అనేది అది చూసుకోవాలి కదా.
అవును,
అందువల్ల నేను అనేది ఏంది, ప్రజల సొమ్ము ప్రజలకి ఇచ్చి నేనిచ్చాను నేనిచ్చానంటే లాగి లెంపకాయ కొట్టారు. నువ్వు పనికిరావు పోరా, పాలన నీకు చేత కాదు పోరా, బరైల్ గ్రౌండ్లో ఆడుకోపోరా ఆంధ్ర అని పదకొండు మంది క్రికెట్ జట్టునిచ్చారు. అంటే లెవెన్ నెంబర్ ఇచ్చారు. అవును, అందువల్ల ఏంటంటే ప్రజలందరికీ పంగనామాలు పెడితే ఈయనకి పెట్టారు రెండు పంగనామాలు ఖచ్చితంగా పెట్టారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీరు ఆలోచిస్తే మనం సూపర్ సిక్స్ పథకాలతో కూటమి అధికారంలోకి వచ్చింది. ఆల్రెడీ ఒక పథకం పట్టాలు ఎక్కిపోయింది, రెండో పథకం అతి త్వరలో లాంచ్ కాబోతుంది. వీళ్ళు ఎందుకంటే పథకాలు ఎప్పుడు ఇస్తావు పథకాలు ఎప్పుడు ఇస్తారో ఆయన ఎక్కినాక ఆరు నెలలకు స్టార్ట్ చేసిండు.
తొమ్మిది ఏముంది అనుకుంటా,
ఆరు నెలలకు నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటా పోయిండు. ఈ అందువల్ల ఈడు ఎగ్గొట్టిపోయిన డబ్బులన్నీ బాబు గారు కడతా ఉన్నాడు. ఇప్పుడు రైతులకి ఇవ్వాల్సిన డబ్బు నిన్న ఇచ్చేసాడు కదా.
డబ్బులు లాగే.
అందువల్ల నువ్వు చే నువ్వు ఇప్పుడు అమ్మఒడి డబ్బులు ఈడు ఎగ్గొట్టిపోయి బాబు గారు మీరియండి బాబు గారు మీరియండి, తర్వాత బీమా డబ్బులు కట్టకుండా రైతులకు శటకోపం పెట్టిపోయి బాబు గారు మీరు ఇవ్వండి మీరు ఇవ్వండి. అందువల్ల ఏంటంటే ఈ అబద్ధాల పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ. నేను ఒక బ్లాస్ట్ను చెప్తాను, తెలుగు ప్రజలందరూ అర్థం చేసుకోండి. అతి త్వరలో రేపు జనరల్ ఎలక్షన్ రాబోయే నాటికి ఈ పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్లో విలీనం కాబోతుంది. దాంట్లో ఉండే వాళ్ళందరూ బలిపేట ఎక్కపోతారు. ఇది కూడా జరగద్ది, జరిగి తీరద్ది, రాసి పెట్టుకోండి డైరీలో.